నమస్తే, ap39 టీవీకు స్వాగతం. ఈ రోజు అయితే మేము ప్రెసెంట్ ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉన్న ఆ, సాయిబాబా దేవాలయంకి అయితే వచ్చేసామండి. గురు పౌర్ణమి సందర్భంగా సో గుడి లోపలికైతే వచ్చేసామండి. భక్తులు అందరూ క్యూగా లైన్గా వస్తూ వాళ్ళ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరడానికి అసలు సాయిబాబా దేవాలయంకి అయితే వచ్చేసారు.
ఓం శ్రీ సాయిరామ్. అనంతపురం నగరంలో ఆదిమూర్తి నగర్లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా సేవా సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సాయి మందిరం యొక్క ఈరోజు పుణ్యతిథి, పుణ్య రోజు ఏంటంటే గురు పౌర్ణమి మహోత్సవము ఘనంగా నిర్వహిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం పదిన్నర గంటలకు స్టార్ట్ అయ్యి దాదాపు మూడు గంటల వరకు జరుగుతుంది. సాయి బంధువులందరూ కూడా బాబాకు చాలా ఇష్టమైనటువంటి గురు పూర్ణిమ మహోత్సవాన్ని అందరూ వచ్చి బాబాను దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం శ్రీ సాయిరామ్.
సాయి బంధువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా రామచంద్రనగర్ షిర్డీ సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగాయి. బాబా మందిరం నిర్మించి పదహైదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇక్కడ వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. గత పదహైదు సంవత్సరాలుగా కనీవిని ఎరగని రీతిలో వేలాది మంది భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. షిరిడి సాయిబాబా మందిరం నందు ఉదయం కాకడా హారతి మొదలు మొదలుకొని అభి అభిషేక పంచామృత అభిషేకము, మధ్యాహ్న హారతి, ఇప్పుడు నారాయణ సేవ, సాయంత్రము గ్రామోత్సవం నిర్వహిస్తూ ఉన్నాము. గ్రామోత్సవం అంటే నగర పుర పురవీధుల గుండా వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సాయి బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
జై సాయిరామ్. ఈరోజు ఇక్కడ నేను గురు పౌర్ణమి సందర్భంగా వేమన టెలిఫోన్ బూత్ దగ్గర ఉన్న బాబా టెంపుల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ విశేషంగా పూజలు జరిగాయి మో ఉదయం నుంచి. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతున్నది. మేము ప్రతి గురువారము ప్రతి గురువారం రాత్రి ఇక్కడ శేషహారతికి వస్తాము, శయనహారతికి. మాకు ఇక్కడ ఈ గుడికి వస్తేనే ఎన్ని అనంతపురంలో ఎన్ని దేవాలయాలు బాబా గుళ్ళు వెలిసినా ఇక్కడికి వస్తేనే మాకు ఒక అనుభూతి కలుగుతుంది. సో మేము ప్రతి వారం ఇక్కడికి వస్తాము. ఇక్కడ ఒక రెండు గంటల సేపు నుంచి నేను అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. విశేషంగా పూజలు జరిగాయి, విశేషంగా భక్తులు కూడా వేంచేసినారు. జై సాయిరామ్.